allu Arjun అభిమానులందరికీ కూడా బాధాకరమైన విషయం, బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇది. అల్లు అర్జున్కు పద్నాలుగు రోజులు కోర్టు రిమాండ్ విధించడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకి chikkadapally పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళేసి జూబ్లీ హిల్స్లో ఉన్న తన ఇంట్లో అల్లు అర్జున్ని arrest చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత అతన్ని గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్ళి అక్కడ వైద్యం చేయించారు. అల్లు అర్జున్కు వైద్యం చేసిన తర్వాత కోర్టులో ఆయన్ను సబ్మిట్ చేయటం జరిగింది. కోర్టులో పద్నాలుగు రోజులు అల్లు అర్జున్కు రిమాండ్ విధించడం జరిగింది. ఇది ఇప్పుడే అందిన వార్త. అభిమానులు అందరూ కూడా జీర్ణించుకోలేని విషయం. ఎందుకంటే ఒక cinema రిలీజ్ అయితే ప్రీమియర్ షోకు ప్రతి హీరో కూడా వెళ్తుంటాడు. ఆ హీరోనే కాదు, ప్రీమియర్ షోకు ఎంతోమంది హీరోలు వెళ్తుంటారు. కానీ అక్కడ తొక్కిసలాటలో హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ దగ్గర దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఒక మహిళ చనిపోవటం జరిగింది. ఆ మహిళ కుమారుడికి గాయాలు కావటం జరిగింది. ఆ మహిళ భర్త కోర్టులో కేసు వేయటం జరిగింది. ఇప్పుడు హీరోని arrest చేయటం కూడా జరిగింది. పుష్ప cinema విజయవంతంగా వెయ్యి కోట్లు కలెక్షన్ దాటి అన్ని రికార్డులను బద్దలు కొడుతూ ముందుకెళ్తూ ఉంటే పుష్ప cinema టీం కానీ మరియు అల్లు అరవింద్ కుటుంబం కానీ చాలా బాధాకరమైన విషయాన్ని వాళ్ళందరూ కూడా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే దురదృష్టకరమైన సంఘటన జరగటం ఎవరు కూడా జీర్ణించుకోలేని విషయం. అక్కడ సంధ్యా థియేటర్ దగ్గర మహిళ చనిపోవటం ఎవరు కూడా హర్షించరు. కానీ ఆ ఘటన వెనుకాల బన్నీకి ఏమైనా సంబంధం ఉందా? ప్రతి హీరో కూడా ప్రీమియర్ షోలకు వెళ్తుంటాడు కదా, ప్రతి హీరో సినిమాల్లో ఏదో ఒక ఘటనలు జరుగుతుంటాయి కదా, ప్రతి హీరో cinema రిలీజ్ అయినప్పుడు కూడా, అగ్ర హీరో cinema రిలీజ్ అయినప్పుడు కూడా ఏదో ఒక ఘటన జరుగుతుంటుంది కదా. కానీ ఇక్కడ అల్లు అర్జున్కు మాత్రమే ఎందుకు ఈ విధంగా జరిగింది? ఆ మహిళ చనిపోయిన తర్వాత హీరో అల్లు అర్జున్ స్పందించడం కూడా జరిగింది. ఆ కుటుంబానికి అండగా ఉంటాను అని చెప్పడం జరిగింది. విచారాన్ని వ్యక్తం చేయటం జరిగింది. ఇరవై ఐదు లక్షలు డబ్బులు కూడా నష్టపరిహారంగా ఇస్తానని చెప్పడం జరిగింది. వాళ్ళ బిడ్డల చదువులకు కానీ ఆర్థికంగా ఆ కుటుంబానికి కానీ అండగా ఉంటామని కూడా చెప్పాడు. కానీ ఇక్కడ విచారించాల్సిన విషయం ఏమంటే పో అతనిపై కేసు పెట్టడం, అల్లు అర్జున్ arrest చేయటం ఏ అభిమాని కూడా జీర్ణించుకోలేని విషయం. దీని వెనకాల ఏదైనా కుట్ర ఉందా? రాజకీయంగా రాజకీయ నాయకుల హస్తం ఉందా అంటే ఇది ఆలోచించాల్సిన విషయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నదైతే ముమ్మాటికి తప్పు అని ప్రతిపక్షాలందరూ కూడా ముక్తకంఠంతో అంటున్నారు.